నమస్తే, welcome to meta news. ఇక ఈరోజు టాపిక్ వచ్చేసి, ఇప్పుడు కొడుతున్నారు కొట్టించుకోండి, మాకు అధికారం వచ్చినప్పుడు, మాకు టైం వచ్చినప్పుడు రిటైర్ అయ్యి ఉన్నా సరే, సప్త సముద్రాల అవతల ఉన్నా సరే తీసుకొచ్చి నిలబెట్టి మేము కొడతాం అని జగన్మోహన్ రెడ్డి వివాదాస్పద వ్యాఖ్యలు చేస్తున్నారు. మరి ఒక మాజీ ముఖ్యమంత్రిగా చేసిన వ్యక్తి ఇలాంటి మాటలు మాట్లాడటం ఎంతవరకు కరెక్ట్? దీనిపైన మనతో డిస్కస్ చేయడానికి ప్రముఖ పొలిటికల్ అనలిస్ట్ ప్రభాకర్ గారు ఉన్నారు. ఆయన్ని అడిగి ఈ విషయం పైన అండ్ మరికొన్ని విషయాలపైన మరిన్ని ఇంట్రెస్టింగ్ విషయాలు తెలుసుకుందాం. ఆయనకు welcome చెప్దాం. సార్ నమస్తే.
నమస్కారం.
రెండు వేల ఇరవై నాలుగులో ఘోర ఓటమి పాలయ్యి, అంటే కక్కలేక మింగలేక, ఒకవైపు కేసులు, మరోవైపు వైపు ఏమో ఓడిపోయిన ఫ్రస్ట్రేషన్, ఇవన్నిటినీ మిక్స్ చేసుకుని ఇప్పుడు కొడుతున్నారు కొట్టించుకోండి, మనకు అధికారం వస్తుంది, అధికారం వచ్చినప్పుడు మళ్ళీ ఎక్కడున్నా సరే నేను తీసుకొచ్చి కొడతా, మీ అందరితో కొట్టిస్తాను అని చెప్తున్నారు. అసలు ఈ కొట్టుకోవడం, కొట్టించడం, ఈ భాషని ఒక ముఖ్యమంత్రిగా చేసిన వ్యక్తి మాట్లాడడం ఎంతవరకు కరెక్ట్ అని మీరు అనుకుంటున్నారు?
జరుగుతున్న దాన్ని గురించి కూడా కొంత మాట్లాడుకోవాలి మనం. పోతే జగన్మోహన్ రెడ్డి గారు అలా కామెంట్ చేయడంలో నేను ఆశ్చర్యపోను. ఎందుకంటే ఆయన గారు కూడా ఫ్రస్ట్రేషన్లో ఉన్నారు. ఆయనకి ఏం జరుగుద్దో ఆయనకే అర్థం కావట్లేదు ఒకటి. రెండు, ఏ క్షణంలో ఎవరు వచ్చి మీద పడతారో, ఏం జరుగుద్దో, ఏ కేసులో ఇరుక్కుంటానో అర్థం కావట్లేదు. ఎందుకంటే లెక్కకు మిక్కిలిగా ఆయనకు కూడా తెలియనంతగా ఉన్నాయి. ఇప్పుడు మరి బయట అడిగి తెలవటం అంటే తెలవదు. ఆయన కూడా కొన్ని చేసి మర్చిపోయాడు పాపం ఆయన.
<laughs>
అవన్నీ వీళ్ళు తవ్వుతుంటే ఓహో ఇది నిజమే కదా, ఇది కూడా ఉంది కదా అని ఆయన అప్పుడు గుర్తు తెచ్చుకుంటున్నారు. అలాంటి పరిస్థితులు ఏ ఉన్నాయి. సరే, ఆ ఫ్రస్ట్రేషన్లో పాపం ఆయన ఉన్నారు. ఇది ఇప్పుడు ఎందుకు చెబుతున్నారంటే ఆ పక్కన ఉన్న వాళ్ళు అందరూ వెళ్ళిపోతారేమో అని భయపడుతూ ఈ మాటలు వాడుతున్నారు. అసలు విషయం ఏంటంటే, విషయంలోకి వెళ్తే ఇవాళ చంద్రబాబు నాయుడు గారు ప్రభుత్వం అంటే తెలుగుదేశం ప్రభుత్వం ఎక్కడైనా అన్యాయంగా ఎవరినైనా అరెస్ట్ చేసిందా? దాని మీద ఎటువంటి ఆధారాలు లేవా? అది అవాంఛనీయమైతే ఇవాళే కోర్టుకు వెళ్ళొచ్చు, ఇవాళే తిరగబడవచ్చు. ఎప్పుడు అధికారం వచ్చేదాకా ఎందుకు అసలు? ఇది ప్రజాస్వామ్య దేశం. చంద్రబాబు గారు చెప్పినంత మాత్రాన అధికారులు అరెస్ట్ చేసేసి జైలు వేసేసి కొట్టేసి శిక్షలు వేసేయరు కదా కోర్టులు.
అవును,
సగినంత ఆరోపణలు ఉండాలి, అది నిజమని తేలాలి. అది తేలితేనే ముందుకు వెళ్తుంది కదా. కోర్టుకి తీసుకెళ్ళి అప్పచెబుతున్నారు తప్ప వీళ్ళు ప్రైవేటు వ్యవహారం కాదు కదా. ఇదేమి రౌడీలు తీసుకెళ్ళి డెన్లో వేసి కొట్టేయడానికి. పోలీసులు అరెస్ట్ చేస్తారు, కోర్టుకి హ్యాండ్ ఓవర్ చేస్తారు. ఆ సర్వే ఎఫ్ఐఆర్ సర్వే నివేదికని కలిపి కోర్టుకి ఇస్తారు, దాన్ని విచారిస్తారు. సాక్షులు ఆధారాలు ఉంటేనే శిక్ష పడుతుంది.
అలాంటి వాళ్ళని అరెస్ట్ చేసి కోర్టుకి పంపి వాళ్ళకి శిక్షలు పడితే దానికి సంబంధించిన అధికారుల్ని రిటైర్ అయినాక తీసుకొస్తాననటం ఎంత హాస్యాస్పదమైన విషయం అండి. అన్యాయంగా ఎవరినైనా తీసుకెళ్ళి పెడితే ఆ గతంలో ఆ ప్రభుత్వంలో జరిగిన ఇవన్నీ వాటి తాలూకు ప్రతిచర్యలు ఇప్పుడు జరుగుతున్నాయి.
ఓకే,
అది ఆ ప్రభుత్వం అలాగందంటే దానికి అర్థం ఉంది. ఒకవేళ ఈ ప్రభుత్వం ఏమన్నా చేసి ఉంటే మీకు నిజంగా అలాంటి ఏమన్నా దరి జ మీ దృష్టికి వచ్చి ఉంటే మీరు ఒక మాజీ ముఖ్యమంత్రిగా, ఒక పార్టీ నాయకుడిగా, అధిపతిగా మీ ప్రజల్ని వెనకపెట్టేసుకుని ఆ సంబంధిత అధికారం నిలదీయండి వాళ్ళే, లేకపోతే ప్రైవేట్ కేసు వేయండి, కోర్టుకు పంపించండి. ఆ హక్కు మీకు ఉంది. ఇది ప్రజాస్వామ్యం, ఇది నిరంతరత్వం కాదు. అసలు అలాంటి అవకాశమే లేదు. ఆయన చేయాల్సినవి చేయటానికే ఒకటికి రెండు సార్లు వీళ్ళు చెప్పి ఇవన్నీ ఏం చేద్దాం ఏం చేద్దాం అంటే చూద్దాం చూద్దాం అంటే దాట వేస్తున్నాడు. ఈ మధ్య కార్యకర్తలు కూడా ఏంటండి వాళ్ళు ఉన్నప్పుడు అలా చేస్తే మీరు ఎందుకు పట్టించుకోవట్లేదు అన్నవి మన దృష్టికి వచ్చినాయి. ఏది ఏమైనా ఇలాంటి విమర్శలకు గురవ్వకూడదని చెప్తున్నారు ఆ నాయకులు కూడా చాలామంది చెబుతున్నారు. అన్యాయం అయి ఉంటే మళ్ళీ మీరు వచ్చేదాకా ఎందుకు, మీరు వస్తారో రారో తెలియదు, అప్పుడు దాకా ఎందుకు, ఇవాళే నిలదీయండి, ప్రైవేట్ కేసు వేయండి, పోలీస్ స్టేషన్లో పెట్టండి, లేకపోతే కోర్టులో పెట్టండి, విచారణకు వస్తుంది. అది అబద్ధం అని తేలితే మీరు బయటకు వచ్చేయచ్చు కదా, మీ ప్రజలను మీరు విడిపించుకోవచ్చు కదా, ప్రజలకు న్యాయం చేయొచ్చు కదా, మీ వర్గానికి న్యాయం చేయొచ్చు కదా. కానీ అసలు నిజం ఏంటంటే వాళ్ళు గతంలో చేసిన తప్పులకి దాదాపుగా ఇవాళ విచారణ జరుగుతుందే తప్ప అదనంగా జరుగుతున్నది ఏమీ లేదు. వీళ్ళు చెప్పడానికి చేయటానికి ఏమీ లేదు. కాబట్టి ఆ రకంగా ఎప్పుడో తర్వాత చూద్దాంలే తర్వాత చేద్దాంలే అంటే ఇప్పుడు తప్పించుకోవచ్చు.
అంటే మభ్య పెట్టడం కోసం నడిపిస్తున్నారు.
అంతే అంతే అంతే.
అంటే ఇప్పుడు జగన్మోహన్ రెడ్డికి అమరావతి అంటే అస్సలు నచ్చదు అనే విషయం చాలాసార్లు ప్రూవ్ చేసుకున్నారు. ఇప్పుడు కూడా అమరావతిలో రైతులు భూములు ఇవ్వడానికి సిద్ధంగా లేరు, ఇంకా ప్రభుత్వం బలవంతంగా తీసుకుంటుందంటే ఒక ఇదిని క్రియేట్ చేస్తున్నారు. దీన్ని ఎలా చూడాలంటారు అసలు?
అసలు అమరావతికి సంబంధించినంత వరకు మనం ఎట్లా చెప్పుకోవాలంటే, ఆయన ఎలక్షన్లో నుంచున్నప్పుడు నేను దీన్ని అంగీకరిస్తున్నాను, నేను ఇల్లు కట్టుకుంటున్నాను, కానీ బాబు గారు ఇల్లు కట్టలేదు, ఆయనకి ఇల్లు లేదు, ఆయన ఉంటాడో ఉండడో ఆయనకి ఇష్టమా లేదా అనేది నాకు కొద్దిగా డౌట్గా ఉంది. అదిగో నా ఇల్లు, నేను ఇక్కడే ఉంటా, నాకు ఇది ఇష్టమే, నేను అంగీకరిస్తున్నాను అని చెప్పాడు. ఆ మేరకు ఆయన పార్టీ కూడా అంగీకరించింది, అంత బాగుంది, మొత్తం అందరూ కలిపి అమరావతి కావాలని చెప్పారు. ఆ మేరకు ప్రజలు నమ్మారు, ఓట్లేశారు. గెలిచిన తర్వాత ఏమైందో ఆయన ఒక వింత నాటకం మొదలుపెట్టారు. ప్రపంచంలో ఎక్కడా లేని విధంగా మూడు రాజధానులు, మన దేశంలో ఎక్కడన్నా ఉందో పోనీ, ఎక్కడన్నా ఏదో ఒక దేశంలో ఉందన్నారు, అది సక్సెస్ కాలేదు.
ఆ సక్సెస్ కాని దాన్ని బచ్చుకొచ్చి మనకు పెట్టి మన ప్రజల్ని ఇబ్బంది పెట్టి ఏమన్నా చేయగలిగావు పని?
ఏం చేయాలి?
పోనీ మంచో చెడు నా పార్టీ పాలసీ ఇది, నేను చేద్దాం అనుకుంటున్నా, ఇష్టమైతే ఓట్లు వేస్తారు లేకపోతే లేదు, నాకు నచ్చింది కాబట్టి చేస్తానని ధైర్యంగా ఏమైనా చేసావా? ఏం లేదు. పోనీ డబ్బులు ఖర్చు పెట్టలేదంటే విశాఖపట్నంలో ఐదు ఆరు వందల కోట్లు ఖర్చు పెట్టి ఒక చిన్న బిల్డింగ్ కట్టారు. అది ఎందుకు పనికిరావట్లేదు? వాళ్ళ ప్రజల డబ్బులు పాడైపోయినాయి. ఐదు ఆరు వందల కోట్లు పెట్టి ఒక నాలుగు బిల్డింగ్లు కట్టి నాలుగు ఆఫీసులు అక్కడ పెడితే కొంతవరకు సంతోషం కదా. కర్నూలులో కోర్టు పెడితే అది సంతోషమే కదా. ఎప్పటి నుంచో కర్నూలులో ఒక హైకోర్టు బెంచ్ ఇవ్వాలనేది ఒక నిర్ణయం ఎప్పటి నుంచో ఉంది. ఇవాళ కొత్తగా ఎవరు చెప్పేది కాదు, వద్దనేది కాదు. అలాంటి ఏమి చేయకుండా మాటలతో కాలక్షేపం చేసి దీన్ని కట్టనివ్వకుండా, దీన్ని డెవలప్ కానివ్వకుండా, ఆ ఇచ్చిన రైతులను నానాయాతనలు పెట్టి వాళ్ళకి కబుర్లు ఇవ్వకుండా, ప్రపంచంలో ఒక గొప్ప ప్రక్రియ ల్యాండ్ పూలింగ్ ద్వారా రూపాయి ఖర్చు లేకుండా ప్రభుత్వానికి ప్రజలు ఇవ్వటం అనేది చాలా గొప్ప వింత విషయం ఇది. దీని మీద పిహెచ్డి వాళ్ళు రీసెర్చ్ చేస్తున్నారు ఇతర దేశాల్లో కూడా. ఇంత గొప్ప విషయాన్ని ఇంత గొప్ప పార్టీకి దక్కటం ఇష్టం లేని ఆయన దాని మీద విషయం చెప్పటం అది ప్రతిపక్షంగా ఆయనకున్న హక్కో ఆయన ఇష్టమో ఆయన పద్ధతో మనం దాని గురించి ఎక్కువ లోపలికి వెళ్ళొద్దు, అది ఓకే.
ఓకే,
కానీ అది దాన్ని ప్రజలు అర్థం చేసుకున్నారు. అరే మన ఇష్టమై ఇచ్చాం, ఆయన కూడా ఒప్పుకున్నాడు, ఆయన ఓట్లు వేయించుకున్నాడు, గెలిచిన తర్వాత ఎలాగంటున్నాడు ఏంటనుకున్నారు. ఆయనకి ఎక్కడికి దెబ్బ కొట్టాలో అక్కడ కొట్టారు. ఆయనకి ఒక మధ్యలో నూట యాభై ఒకటిలో ఐదు తీసేశారు.
అవి తీసేసి
తీసేసి ఆ చివర ఒకటి ఈ చివర ఒకటి ఫైనల్ చేశారు. అలా చేసిన తర్వాత కూడా ఇంకా ఏదో చెయ్యాలి చూడాలి అని వాళ్ళు ఏమనంటున్నారు, వీళ్ళు రానంటున్నారు, వాళ్ళు పోనంటున్నారు, ఎన్ని అభూత కల్పనలు చెప్పి ఆయన ఇంట్లో కూర్చుని ఆయన ఏదో తోచింది చెప్తున్నారు. ఏ మీడియా కూడా ఏం చేస్తుందంటే ఆ సెన్సేషన్ కోసం యాజ్ it ఈజ్గా వాటిని ప్రచారం చేస్తున్నారు. సరే, నిజం అబద్ధం అనేది మీడియాకి సంబంధం లేదనుకోండి, ఆయన గారు చెప్పారు కాబట్టి వాళ్ళు ఇది చేస్తారు, దాన్ని మీడియాని కూడా తప్పు పట్టలేము. కాకపోతే వీళ్ళు వెళ్ళి మళ్ళీ దాన్ని నిజం అబద్ధం అని చే చెప్పడానికి అవకాశం లేదు. ఓ ప్రతిపక్ష నాయకుడు కాబట్టి ఈయన గారు చెప్పిన మాటలు యాజ్ it ఈజ్గా అయిపోతే మళ్ళీ ఈయనతో గొడవ, మళ్ళీ అదొక మీడియా వాళ్ళు ఆ పార్టీ వాళ్ళు మేనేజ్ చేశారు అందుకే వీళ్ళు ప్రసారం చేయట్లేదు అంటారు కాబట్టి వాళ్ళు ప్రచారం చేస్తున్నారు. సరే, దాన్ని కూడా మనం ఏమనలేము. దానికి త్వరలో భూములు ఆ పట్టాలు కూడా ఇచ్చేసి వాళ్ళకి డెవలప్మెంట్ చేసి ఇచ్చేయటానికి కూడా రంగం సిద్ధ సిద్ధం చేశారు. దీన్ని చూసిన తర్వాత వేరే వాళ్ళతో నారాయణ గారు మాట్లాడారు. ఆ పక్క గ్రామాల్లో కూడా కొంతమంది ఇవ్వటానికి సిద్ధపడ్డారు. అంటే మొన్న దాన్ని ఏమంటారు, ఒక ప్రజలకు సంబంధించిన ఒక మీటింగ్ జరిగింది. ఆ మీటింగ్లో సెవెంటీ ఫైవ్ పర్సెంట్ ఇస్తానికి ఒప్పుకున్నారు.
ఓకే,
ఒక పది పర్సెంట్ పదిహేను పర్సెంట్ కొంచెం అసంతృప్తిగా ఏమో మనకెందుకులే అని కొంతమంది ఏమో అసలేం మాట్లాడలేదు, కొంతమంది ఏమో మేము అన్నట్టుగా చెప్పారు. వేరు వేరు పార్టీలలో ఉండొచ్చు కాబట్టి, లేదా వాళ్ళకి ఇంకేమైనా డౌట్స్ ఉండే అవి క్లియర్ కాకపోవటం ఏదో ఉండి ఉంటుంది. అది కూడా అధికారులు వెళ్తున్నారు, మీకు ఏం ఇబ్బంది లేదు, మీకు ఇలా వస్తాం, ఇలా లాభం జరుగుతుంది, మీకేం ఇబ్బంది లేదని చెప్పారు. వాళ్ళని కూడా ఒప్పిస్తారు. మెజారిటీ పీపుల్ ఒప్పుకున్నారు కాబట్టి ఆటోమేటిక్గా జరిగిపోద్ది. కానీ అది చెడగొట్టడం కోసం ఈ అభివృద్ధి రాకుండా ఉండాలి, ఇది జరగకుండా ఉండాలి, ఇది జరిగితే ఇప్పుడు అన్నీ చంద్రబాబు గారు ఒక అప్రతిహతంగా చేసేసుకెళ్ళినప్పుడు రేపు మీరు ఏం చెప్పాలి? ఎలక్షన్లోకి వెళ్ళినప్పుడు ఏం చెప్పాలి? ఇరవై తొమ్మిది ఎలక్షన్కి వచ్చినప్పుడు నేను ఇది చేస్తా అది చేస్తా అని చెప్పాలంటే ఒక నాలుగు పెండింగ్లో ఉండాలి కదా. ఆయన చేయలేకపోయి నేను చేస్తానని నాకేంటంటే అది బాగుంటుంది. మరి అన్నీ ఆయన గారికి అవకాశం ఇచ్చేస్తే చేయటానికి ఏం లేనప్పుడు కష్టం కదా. అందుకని చెప్పి అది అవ అవ్వకుండా ఉండటానికి ఈయన కొన్ని మాటలు చెబుతున్నారు.
ఈ
సరే, ప్రజలు నమ్మే పరిస్థితి లేదనుకోండి, వాళ్ళకి నిజమేంటో ఈ అమరావతి అభివృద్ధికి ఎవరైతే సరిపోతారో, ఎవరైతే చేస్తారో, ఎవరి వల్ల అయితే అవుతుందో వాళ్ళకి తెలుసుకుంటున్నారు, చూస్తున్నారు. కాబట్టి అది జరగాల్సింది జరిగిపోతుందండి. ఆయన చెప్పింది ఏది జరగదు, ఆయన మాట ఎవరు వినరు, ఆయన నమ్మరు కూడా.
అంటే యాక్చువల్లీ మీరు రైతులతో అది కొంచెం ఫీల్డ్లో తిరుగుతున్నారు కదా, వాళ్ళ ఒపీనియన్ ఏమనుకుంటున్నారు అసలు రాజధాని గురించి, భూములు ఇవ్వడం గురించి?
ఇప్పుడు గ గతంలో సేకరించిన వాళ్ళు అయితే చాలా హ్యాపీగా ఉన్నారండి.
ప్రజెంట్ ఇప్పుడు ఇచ్చేవాళ్ళ పరిస్థితి
ప్రజెంట్ ఇచ్చేవాళ్ళు మాత్రం ఇవ్వటానికి దాదాపు నాలుగింట మూడు వంతులు అంగీకరించారు. ఒక ఫిఫ్టీన్ టెన్ పర్సెంట్ మాత్రం కొంచెం సందేహాలు ఉన్నాయి వాళ్ళకి. ఏమన్నా మనం ఇబ్బంది పడతామా, మళ్ళీ నెక్స్ట్ గవర్నమెంట్ ఎట్లా ఉంటుందో ఏంటంటే కొంత ఆ డైలమాలో ఉన్నారు.
డైల్ అంటే గతంలో ఇచ్చిన రైతులకు ఎలాంటి బెనిఫిట్స్ అయితే ఉంటాయి, ఇప్పుడు ఇచ్చే వాళ్ళు కూడా అవే బెనిఫిట్స్ ఉంటాయి లేదా?
ఇంకొంచెం అవసరం అయితే మోడిఫై చేద్దామని కూడా ఆలోచిస్తున్నారు వాళ్ళు ఏదన్నా కోరితే.
ఆచరణ
అది అన్నీ ఇప్పుడు ఇచ్చినవన్నీ ఆటోమేటిక్గా అమలు అవుతాయండి. వాళ్ళు ఏదన్నా ఇంకొక ఐదు గజాలు పది గజాలు ఎక్కువ అడిగినా, ఇంకేదన్నా అదనపు సౌకర్యాలు ఏమన్నా కావాలన్నా కూడా కల్పించడానికి ప్రభుత్వం సిద్ధంగా ఉంది. ఏది ఏమైనప్పటికీ రూపాయి ఖర్చు లేకుండా ప్రభుత్వానికి కొన్ని అది కొనాలంటే కొన్ని వేల కోట్లు ఖర్చు పెట్టాలండి.
వేల కోట్లు అంతమంది అంగీకారం తీసుకోవడం.
అది ప్రభుత్వానికి అంత శక్తి లేదు ఇవాళ.
అవును,
అది ఆర్థిక లోటులో ప్రభుత్వం ఏర్పడింది, రాజధాని లేదు, సరైన పరిపాలన లేదు. అక్కడ అధికారులు హైదరాబాద్ నుంచి వెళ్ళి ఏదో చుట్టపు చూపుగా వెళ్ళి నాలుగు రోజులుండి మూడు రోజులు సెలవు పెట్టి కొంతమంది రాకుండా ఉండి అలాంటి పరిస్థితుల్లో ఇబ్బందులు పడ్డారు. కానీ ఇవాళ ఇబ్బంది లేదు, ఇళ్ళు తయారైపోయినాయి, అధికారులు వచ్చేసారు, ఆఫీసులు కట్టేశారు, అంతా జరిగిపోతుంది. ఇక మనకేంటంటే సుభిక్షమైన పరిపాలన కూడా అందుతుంది, అందరికీ ఉపాధి కల్పిస్తున్నారు, సంపద పెంచుతున్నారు, రకరకాలైనటువంటి మార్గాల్లో అక్కడ అందరూ మెచ్చేటువంటి పరిపాలన అందించడానికి కావాల్సిన గ్రౌండ్ సిద్ధం చేస్తున్నారు. కాకపోతే కొంచెం ఫస్ట్ ఎట్లయినా ఇబ్బంది ఉంటుంది కదా.
అవును.
ప్రాథమికంగా ఉన్నప్పుడు ఆ ప్రాథమిక ఉన్నటువంటి ఇబ్బందులను అధిగమించే ప పరిస్థితిలో ఇప్పుడున్నారు. ఇక ఐదారు నెలల్లో మొత్తం అవన్నీ అయిపోయి పరిపాలన అప్రతిహతంగా నడవటానికి, డెవలప్మెంట్ యాక్టివిటీస్ అన్నీ చురుకుగా సాగటానికి కావాల్సిన ఏర్పాట్లు మొత్తం చేస్తున్నారు. నాకు నిన్న నేను మిత్రులు చెప్పారు, కృష్ణా నది మీద బ్రిడ్జ్ కూడా పూర్తి అయిపోయిందండి.
ఓకే.
మా వాళ్ళు మోటార్ సైకిల్ మీద ఆల్రెడీ వెళ్ళనివ్వట్లేదు, కానీ మేము వాళ్ళ మాట వినకుండా వెళ్ళిపోయామండి, అవతల పక్క వెళ్ళిపోయామన్నారు. రేపు నిన్ను వచ్చినా కూడా నిన్ను ఇటే తీసుకెళ్దామని చెప్పారు. నాకు చాలా హ్యాపీగా ఉంది. ఎందుకంటే మా ఊరు నుంచి రాజధానికి వెళ్ళటానికి కేవలం నాలుగు కిలోమీటర్లు వెళ్ళిపోతాను. ఇలా తిరిగి వెళ్తే పదిహేను కిలోమీటర్లు అవుద్దండి, ఇలా వెళ్ళిపోతే నాలుగు కిలోమీటర్లు వెళ్ళిపోతాను. అట్లాగా అలాగా చాలా త్వరితగతిని పూర్తి చేస్తున్నారు. ఇవి గ్రౌండ్ అవటానికి, పని అవ్వటానికి ఎంత డబ్బు ఉన్నా, ఎంత ఉరుకులు పెట్టించినా టైము కొంత అనివార్యం.
అవును.
చాలా సంతోషం అయ్యి. కాకపోతే ఇవన్నీ గ్రౌండ్ అవ్వడానికి కొంత టైం పడుతుంది ఆటోమేటిక్గా.
అవును.
ఇవాళకి ఇవాళ ఇళ్ళకి కానీ పండగ రాదు కదా, మనం కొంచెం అన్నీ రెడీ చేసుకుంటే తర్వాత వస్తుంది.
అవును.
మనకి మళ్ళీ ఎలక్షన్ వచ్చేటప్పటికి ఇవన్నీ గ్రౌండ్ అవుతాయండి. అందరూ ఆశ్చర్యపోతారు, అందరూ నమ్ముతారు. అప్పుడు ప్రజలు నమ్మారు. ముందు మనం నమ్మటం మనం కాకపోవటం కాదు, అక్కడ ఎవరైతే భూమి ఇవ్వాలో వాళ్ళు చూస్తున్నారు ప్రత్యక్షంగా.
స్థానికులు.
పక్క ఊళ్ళో ఉన్నాయి కదా.
అవును.
ఊరి పేరు వెంకటేశ్వర స్వామి గుడి ఉంటుంది గుట్ట మీద, నాకు సరిగ్గా ఊరి పేరు గుర్తులేదు. ఆ ఊరు వెళ్ళాను నేను. చంద్రబాబు గారు మా ఊరు పట్టించుకోవట్లేదంటే మేము వెళ్ళి ఇస్తామంటే సరిపోతుంది, ఏమైనా అవసరమైతే తర్వాత చూద్దాంలే, ఇప్పుడు వద్దులే అన్నారండి. మాది కూడా తీసుకుంటే బాగుండు అన్నారు. అప్పుడు అవసరం లేదు, ఎందుకంటే ఇంతకంటే ఎక్కువ ఎందుకు, సుమారు యాభై వేల ఎకరాలు ఆల్రెడీ గవర్నమెంట్ భూమి అయితే ప్రజలు అంతా ఉంది కాబట్టి సరిపోద్ది అనుకున్నారు.
ప్లాన్ చేసి ఉంచారు.
ఇవాళ ఏంటంటే రకరకాల వేరు వేరు ఇండస్ట్రీస్ వాళ్ళు పెరగటంతో ఇంకా కొత్తది అవసరమైంది.
ఇన్వెస్టర్స్ పెరగడంతో.
తర్వాత ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ కూడా దగ్గరగా ఉంటే బాగుంటుందని భావించి దానికి కూడా ఒక నాలుగైదు వేల ఎకరాలు కావాలి. దాంట్లో రకరకాల పరిశ్రమలు ఇంక్లూడ్ చేసి విమానాలు బాగు చేయటం, తయారు చేయటం ఏవి ఉంటాయి కదా, వాటికి రంగులు వేయటం అలాంటివన్నీ చేసి దాంట్లో అది కాలేజీ కూడా ఏవియేషన్ కాలేజీ ఏదో పెట్టాలి ఏదో అలాంటివన్నీ దాంట్లో ఇంక్లూడ్ చేద్దాం అనుకుంటున్నారు.
అవును. ఏవియేషన్ కోర్సెస్ పైన.
అలా చేయటం కోసం దీన్ని ప్రత్యేకంగా ఇప్పుడు అక్కడ ఒకటి ఉంది ఆల్రెడీ గన్నవరంలో, కానీ అది చాలా తక్కువ స్థలం, చాలా చిన్నది అది. అది ఆయన గారు వచ్చినప్పుడే పక్క గ్రామాన్ని అడిగి ఆ ఇల్లు అవన్నీ తీసేసి రన్వే పెంచారు. అయినా కూడా అది మొత్తం అంతా కలిసి వెయ్యి పన్నెండు వందల ఎకరాల కంటే ఎక్కువ లేదు. ఆ దాంట్లో ఇంకా ఇవన్నీ పెట్టాలంటే సాధ్యపడదు కదా, అందుకని చెప్పి ఇక్కడ పెట్టి అందులో అన్నీ పెట్టడం వల్ల ఏమవుతుందంటే దగ్గరగా ఉండటమే కాకుండా ఇవన్నీ పెట్టడం వల్ల ఆర్థిక కార్యకలాపాలు కూడా బాగా పెరుగుతాయి, నిపుణులు కూడా మన దగ్గర పెరుగుతారు.
అవును. వారు కూడా.
ఇవాళ ఆంధ్ర అంటే తెలుగు వాళ్ళు, ఆంధ్ర తెలంగాణ పక్కన పెట్టేద్దాం, తెలుగు వాళ్ళు ప్రపంచ దేశాల్లో దాదాపు నూట ఇరవై దేశాల్లో మంచి మంచి పొజిషన్స్లో ఉన్నారు. Top ten company C E Os Telugu వాళ్ళని గర్వంగా, ఇండియా వాళ్ళు ముఖ్యంగా, సరే తెలుగు వాళ్ళు పక్కన పెట్టేద్దాం, ఇండియా వాళ్ళు ఉన్నారు. ప్రపంచంలో top ten company C E Os Indians ఉండటం అంటే మనకెంత గర్వకారణం అది.
అవును.
అందులో మన తెలుగు వాళ్ళ శాతం బాగా ఎక్కువ ఉంది. కాబట్టి ఆ శాతాన్ని పెంచడం కోసం కృషి చేస్తున్నారు. ఇంకా తయారీ కూడా మన దగ్గర పెరుగుతుంది. ఇవాళ సెల్ ఫోన్లు ఉన్నాయనుకోండి, ప్రపంచం మొత్తం మన ఇండియా మొత్తం తయారయ్యేట్లో థర్టీ త్రీ పర్సెంట్ ఇక్కడ తయారవుతున్నాయి మన ఆంధ్రాలో. మరి అది ఎంత గర్వకారణమైన విషయం. దాని శాతాన్ని ఇంకా పెంచడానికి ప్రయత్నం అలాంటివి ఎన్నో జరుగుతున్నాయి. ఈ ప పదవీ కాలం అయ్యేటప్పటికి ఇంకా ఇలాంటి విషయాలు చాలా వింటాం మనం.
Thank you sir, thank you. ఇది ఇవాళ స్పెషల్ వీడియో. ఈ వీడియో పైన మీ విలువైన ఒపీనియన్ని కామెంట్ సెక్షన్లో పోస్ట్ చేయండి. మీరు ఇచ్చే కామెంట్స్తోనే మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ మీకు అందిస్తామని మీరేం చేయాలో మీకు తెలుసుగా. ఈ వీడియోస్ని లైక్ చేయండి, షేర్ చేయండి, మెటా న్యూస్ని సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.